దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనము చెల్లించుకున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. వాక్యం అంటేనే సత్యము, సత్యం అంటేనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. నిజముగా మనము సత్యాన్ని కలిగి జీవిస్తున్నామా? మనలో సత్యం ఉన్నదా? మనం సత్యాన్ని అనుసరించి సత్యమందే నిలిచినటువంటి వారుగా మనం జీవించగలుగుతున్నామా? అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనం చూస్తే, మేము సత్యమునకు విరోధముగా ఏమీ చేయనేరము కానీ, అవును కదండి, మనం సత్యం అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకి లేకపోతే వాక్యానికి మనం విరోధముగా మనం ఏమి కూడా చేయకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం ఒకవేళ విరోధంగా చేస్తే, విరోధంగా జీవిస్తే, అంటే అబద్ధాలు ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, పొరుగు వాడిది మనం ఏది ఆశించకూడదు, నిర్మలమైనటువంటి మనసు కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, స్వచ్ఛమైనటువంటి మనసు కలిగి ఉండాలి. ఇదే కదనండి దేవునికి అనుకూలంగా మనం జీవించటం. ఇవేమీ కాకుండా, ఇవి లేకుండా మనం జీవిస్తే దేవునికి విరోధంగా జీవించినట్లయితే, జీవించినట్లే, సత్యానికి విరోధముగా, క్రీస్తుకు విరోధంగానే. కానీ పౌలు గారు అంటున్నారు, మేము సత్యమునకు విరోధముగా ఏమీ చేయనేరము కానీ సత్యము నిమిత్తమే సమస్తమును చేయుచున్నాము. అవును కదండి, ఎంత గొప్ప భాగ్యం అండి. సత్యం కొరకే మేము సమస్తము చేస్తున్నాం. మేము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కొరకే, వాక్యం కొరకే, పరిచర్య కొరకే. మనం నిజంగా సత్యం కొరకే మనం సమస్తమును చేసేవారిగా మనం ఉంటున్నామా? మనలో సత్యం ఉందా? సత్యవర్తులుగా మనం జీవిస్తున్నామా? పేరుకు మాత్రం సత్యమని పేరు పెట్టుకుంటారు చాలామంది, కానీ కొంతమంది అట్టి రీతిగానే జీవిస్తారు దేవునికి మహిమకరంగా. నిజంగా మనలో సత్యం ఉందా అంటే వాక్యం ఉందా? ఆ వాక్యం లేకపోతే మనం దేవుని యొక్క బిడ్డలము కాదు, సాతాను బిడ్డలం అయిపోతాం, దేవునికి విరోధులం అయిపోతామని మనం. నిజంగా దేవునికి మనం దేవుని బిడ్డలుగా ఉన్నామా, లేకపోతే సత్యానికి విరోధంగా ఉన్నామా? యోహాను సువార్త పదిహేడు పదిహేడులో సత్యమందు వారిని ప్రతి ప్రతిష్ఠ చేయము. ఎంత భాగ్యం అండి. మనము సత్యమందు ప్రతిష్ఠులుగా ఉండాలి. నీ వాక్యమే సత్యము. సత్యమైనటువంటి వాక్యాన్ని మనం వినాలండి. ఈ దినాల్లో సత్యాన్ని ప్రకటించట్లేదండి ఎవరు, ఎందుకంటే వాక్యం సెలవుస్తుంది ప్రసంగి గ్రంథంలో. సత్యమంట లోతుగాను బహుదూరంగా ఉంది, దాన్ని ఎవడు గ్రహిస్తాడండి? ఎవరైనా గ్రహిస్తారంటే సత్యము లోతుగా ఉంది, దూరంగా ఉంది. ఈ దినాల్లో సత్యం అంటే వాక్యం లేదండి. తీయటి మాటలో, లేకపోతే పిట్ట కథలండి. దేవుని యొక్క వాక్యం ఎంతో విలువైనది. ఆ సత్యం కనుక మనలో ఉంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు దేవుడు మన దుష్టత్వం నుండి మనల్ని దూరపరచడమే ఆశీర్వాదం అంట. మనలో ఉన్నటువంటి పాపం నుండి మనల్ని దూరపరచడమే నిజమైనటువంటి ఆశీర్వాదం. ఆ పాపం పోవాలి, ఆ దుష్టత్వం పోవాలి. అది పోకుండా దాన్ని అలాగే ఉంచేసి దాన్ని కడగకుండా కప్పేస్తే లోపలంతా ఏమైపోతుంది? కుళ్ళిపోతుంది. పైకి మాత్రం బాగానే ఉంటుంది. ప్రియ సోదరి సోదరులారా, ఆ నిత్య జీవం, ఆ నిత్య రాజ్యం చేరుకోవాలంటే సత్యం మనలో ఉండాలి. సత్యాన్ని అనుసరించి మనం నడుచుకోవాలి. సత్యమందు మనం ప్రతిష్ఠ చేయబడాలి. అందుకే యోహాను సువార్తలో కూడా మనం చూస్తే ఎనిమిది ముప్పై రెండులో కూడా చూస్తే, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే, వాక్యం అంటే ఏంటి? సత్యము. ప్రభువునందు కనుక మనం నిలిచినట్లయితే నిజముగా నాకు శిష్యులై ఉంటారు. నిజంగా మనం ఈ దినాన్న వాక్యమందు నిలిచామా? సత్యమందు నిలిచి ఉన్నామా? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యందు మనం నిలిచి ఉన్నామా? నిలిచి ఉన్నటువంటి ఏంటండి? మన వాక్యం ఏదైతే చెప్తుందో దాన్నండి. సర్వంగ కవచాలు ధరించుకోవాలి, వాక్యానుసారంగా ప్రవర్తించాలి, నీతిగా, న్యాయంగా, యథార్థంగా మనం జీవించాలండి. సత్యం వాక్యాన్ని మనం బోధించాలి. నిలబట్టమంటే నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. ఈ దినాల్లో ఎవరండి సత్యాన్ని ఎవరు గ్రహిస్తారు? అది లోతుగాను దూరంగా ఉంది, దాన్ని ఎవడు గ్రహిస్తాడో? గ్రహించట్లేదండి. అసలు ఆ గ్రహింపు లేదు. అందుకే ఎటువంటి బోధలు విశ్వాసులు ఏ విధంగా తయారైపోతున్నారు, తయారు చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, సత్యమందు కనుక మనం ప్రతిష్ఠ చేయబడినట్లయితే, అందుకే మన మాటలనంటే నీవు నీతిమంతుడిగా ఉండాలంటున్నాడు. రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఎనిమిది ముప్పై రెండులో చూస్తే, రోమా ఎనిమిది ముప్పై రెండులో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై రెండో వచనంలో చూస్తే, రోమా మూడు నాలుగులో ఎనిమిది మూడో అధ్యాయము నాలుగో వచనంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ మాటలో నీవు నీతిమంతుడిగా తీర్చబడినట్లును, నీవు వ్యాజ్యమాడినప్పుడు గెలిచినట్లును అని వ్రాయబడిన ప్రకారము ప్రతి మనుషుడును అబద్ధికుడుగా అగును గాని దేవుడు సత్యమంతుడు కాకతీరడు. అవును కదండి. మన మాటలోను, మన ప్రవర్తనలోను, మన జీవితంలో మనం ఎలా ఉండాలి? నీతిగా మనం బ్రతకాలండి. ఒకవేళ నువ్వు అబద్ధికుడు అనుకోండి, దేవుడైతే సత్యవంతుడే, అందులో నో డౌట్. ఆయనలో సత్యం ఉంది. ఆయనలో పాపం ఉందని ఎవడైనా స్థాపింపగలడా? ఆయనలో అసత్యం ఉందని? లేదండి. ఆయన సత్యవంతుడు కనుక అందుకే ఆయన అన్నాడు, సత్యమందు మనల్ని ప్రతిష్ఠ చేయాలి. సామెతలు ఇరవై ఒకటి ముప్పై చూస్తే, యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనైన ఆలోచనను నిలవదండి. అసత్యాన్ని ప్రకటిస్తే ఎంతవరకు నిలుస్తుంది అది?
ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే అసలు దెయ్యాలు సత్యాన్ని చెప్తున్నాయండి. నిజంగానే దెయ్యం, డెవిల్స్, మనుషులు చెప్పట్లేదు, సేవకులు చెప్పట్లేదు సత్యం గురించి, దెయ్యాలు సత్యం గురించి చెప్తున్నాయండి. అపోస్తుల కార్యంలో పదహారు పదిహేడులో చూస్తే పౌలు గారు ఆ యొక్క ఫిలిప్పీ పట్టణంలో ఉన్నప్పుడు పుత్ పుతోన్ అనేటువంటి దెయ్యం చక్కగా అసలు నిజంగా ఏం మాట్లాడుతుందండి. దెయ్యము సత్యం చెప్తుందంటే ఇంకా మనం ఏం నేర్చుకోవాలని నిజంగానే దెయ్యం సత్యం చెప్తుంది. చూడండి పదిహేడు అధ్యాయం పదహారు వచనంలో పుతోనను దెయ్యము దెయ్యం పట్టినదై సోది చెప్పుడు చేత, పదిహేడు వచనంలో ఆమె పౌలును మమ్మును వెంబడించి, అంటే లోకాగారు, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించే వారై ఉన్నారని కేకలు వేసి చెప్పాను. ఇదిగో వీరు సర్వోన్నతుని యొక్క దేవుని బిడ్డలు, వీరు మీకు రక్షణ మార్గాన్ని ప్రచురించేవారే ఉన్నారు అని బిగ్గరగా అరిచిందండి. సత్యం చెప్పిందండి. రక్షణ మార్గం గురించి ఈ రోజున ఎవడో చెప్పట్లేదండి. ఆశీర్వాదం ఆశీర్వాదమే, ఆశీర్వాదం ఉంటే చాలు, నీకు ఇల్లు ఉంటే చాలు, నీ రోగం పోతే చాలు, అంతేగాని అమ్మా నువ్వు మార్పు చెందాలి, మారు మనసు పొందుకోవాలి, నిత్య రాజ్యం చేరుకోవాలి, మన గోలేంటి, ఈ భూమి మీద మనం అంతా యాత్రికులు ఉన్నాయని ఎవ్వడు కూడా బహు తక్కువ మంది ఉన్నారని చెప్పేవాళ్ళు. ఆ సేవకులు ఉన్నారు, లేరని అనట్లేదు, కానీ ఎక్కువ మంది ఆశీర్వాదం ఆశీర్వాదం అయితే కానీ అయ్యో సర్వోన్నతుడి దేవుని బిడ్డలో ఇదిగో వీరు మీకు రక్షణ మార్గము, మిమ్మల్ని రక్షించేటువంటి, ఇదిగో నరకంలోకి వెళ్లకుండా ఇదిగో జీవంలోనికి వెళ్ళేటువంటి రక్షణ మాటలు రక్షించేటువంటి మార్గాన్ని వీరు మీకు బోధించేవారే ఉన్నారని దెయ్యము కేకలు వేసి చెప్పిందంటే ఇంకా మనం ఏం నేర్చుకుంటున్నామండి, ఏం బోధిస్తున్నాం? అందుకే దేవుని యొక్క వాక్యం చూస్తుంది. సత్యం అంటే ఏంటండి? ఉన్నది ఉన్నట్లుగాను, ఇదిగో లేనిది లేనట్టు చెప్పడం అండి. అవును ఇది ఉన్నదే సత్యం, ఇది లేదు కరాకండి. ఈ దినాలు అలా చెప్తున్నారండి. ఉన్నదేమో లేనట్లుగా చెప్తున్నారు, లేనిదేమో ఉన్నదట్లు. అంటే సత్యాన్ని అసత్యం చేస్తున్నారు, అసత్యాన్ని సత్యం. అందుకే అంటున్నాడు యూదులతోటి, తను నమ్మిన యూదులతోటి, మీరు వాక్యం వింటున్నారు, మీలో గ్రహింపు లేదు. ఏం చెప్పారు ఆ దినాల్లో యూదులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు కూడానే? ఈయనే రక్షకుడైతే వద్దొద్దు, ఈయన బోధ నమ్మొద్దు మీరు, ఈయన దెయ్యం పట్టినటువంటి వాడు, ఈయన ఈయన దెయ్యాలకు అధిపతి అన్నారండి. చూసారా, సత్యాన్ని అసత్యంగా చేశారు. వారికి ఇంకా అసలు మరణకరమైనటువంటి రోగం, మరణకరమైనటువంటి పాపం వారు చేసేసారు వాళ్ళు. ఈ దినాన్ని ఒకసారి మనల్ని మనం, అయ్యో ప్రభా నీ సత్యంలో నన్ను ఉంచయ్యా, నీ సత్యాన్ని అనుసరించి నేను నడుచుకోవాలయ్యా, నీ సత్యంలో నేను ప్రతిష్ఠించయ్యా, నీవే సత్యమయ్యా, నీ వాక్యమే సత్యం ప్రభా అని మనం దేవునికి విరోధంగా కాకుండా సత్యము నిమిత్తమే సమస్తమును చేయుచున్నాము. ఎందుకంటే దేవునికి విరోధంగా మనం ఎప్పుడు కూడా ప్రవర్తించకూడదు. కానీ ఈ దినాల్లో సేవకుల మధ్య, సమాధానం లేదు, విశ్వాసుల మధ్య సమాధానం లేదు, సంఘాల మధ్య సమాధానం లేదు. అంటే దేవునికి విరోధం, అది సత్యానికి విరోధము. మనం ఐక్యత కలిగి సాతాను గారికి చోటు ఇవ్వకుండా మనం జీవించినట్లయితే సత్యాన్ని, అది దూరంగాను బహులోతుగా ఉంది, దాన్ని మనం తెలుసుకుని ప్రకటిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, సత్యాన్ని ప్రభా, సత్యమందు నీ వాక్యమే సత్యం ప్రభా. ఇదిగో తండ్రి నీ సత్యమందు ప్రభా, ఇదిగో తండ్రి ప్రభా, మేము నా తండ్రి ప్రభా ప్రతిష్ఠించబడిన తండ్రి ప్రభా, నీ సత్యం నుండి వాక్యాన్ని ప్రభా మేము అనేక మందికి బోధించడానికి మమ్మల్ని తీర్చిదిద్దమని, నీ కృప నీ కాపుదల మాకు మెండుగా అనుగ్రహించమని క్రీస్తు నామమున అడుగుచున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.